దుకాణాలు బాడుగు ఇవ్వటం మేము చేసిన తప్పు ఖాళీ చేయమని అడిగినందుకు చంపుతామని బెదిరింపులు న్యాయం జరగకపోవడంతో కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధమయ్యాం మా సమస్య పరిష్కారం కాకపోవడంతో సెల్ఫీ వీడియో మీ ముందుకు వచ్చాం మాకు మా కుటుంబ సభ్యులకు ఏం జరిగినా మా దుకాణంలో బాడుగకు ఉన్నవారే బాధ్యులు ముఖ్య గమనిక ప్రజలు దుకాణాలు బాడుగకు ఇచ్చే సమయంలో అన్ని సరిచూసుకుని ఇవ్వాలని కోరుతున్నాం నేను ఎవరు కొనకుండా ఈ బతికే నువ్వు నాకు వణయాలు చంపుతారని భయపడుతున్నాం వస్తున్నారు అంగటికి రానియకుండారు పదహారో తరగతి పెండిలో కూడా నన్ను రూటికి ఎక్కి నన్ను సంపట్టని వచ్చినారు సార్ నేను ఎందుకు బతుకొని మాకు నాయన జరిగేట లేదు మేము దుర్మార్గం మంచి కాదు ఎవరు ఎవరైనా విసారించుకోండి సార్ మీరు ఎక్కడ పోయినా ఆయన జరగడం లేదు ఏమి బతుకు బతుకు బాగుతా సత్య మేము మా బతుకుమే ఏడో వస్తాం సార్ మేము వద్దు అనుకున్నాం సార్ మా ప్రాణాలకి మాకు మేము ఎక్కుతాం సార్ మీరు దయచేసి మమ్మకి ఇబ్బంది పెట్టొద్దండి సార్ మమ్మల్ని మర్చిపోండి సార్ అంతా మాకు ఎవరు లేరు దిక్కులు దిక్కు లేక మాకు ఇంకా చావేది వేరే దారి లేదు సార్ మాకు ఇంకా ఇంట్లోనా ఇల్లుని అంగట్లో నీకుంటారు నన్ను అంగట్లోకి రా నీకుండారు కట్టెలు తీసుకుంటారు పెళ్ళ దా లంజా కొడకల్లారా రా గొజ్జన కొడక ఏమి ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేకపోయింది సార్ ఏం సార్ దుర్మార్గం నేను ఏం చేసిన సార్ నేను నేను రూములు ఇచ్చిన పాపం వాళ్ళకి బాడీకి ఇచ్చిన పాపమా బాడీ ఆడడం పాపమా నాది ఏమన్నా మీరే చెప్పండి సార్ నాకు మూడు రెండు నెలల నుంచి రెండున్నర నెలల నుంచి టెన్షన్ టెన్షన్ అయిపోయింది బయట పోవాలంటే ఎమ్మడి పెడుతున్నాడు సార్ మంచం పెట్టి తిప్పుతున్నాడు సార్ నన్ను మధ్యనే ఏం జరుగుతావు మా ఇంట్లో సఫర్ అవుతున్నారు సార్ ఇదే బాధ సార్ ఈ బాధలు పడి ఈ టెన్షన్ పడి ఈ బతుకెందుకు బతకలేదు సార్ మేము బతకడము ఓం నమ ఆ ఆధారం మా దారం ఇంకా రైలు కింద వంకలో చెరువులో డ్యామ్లో మా బతుకం